నాకు తెలిసి మీలో చాలామంది పింపుల్స్, నోటిపూత, దగ్గు, కంటి సమస్యల నుండి రకరకాల హెల్త్ ప్రాబ్లమ్స్తో బాధపడుతూ ఉండే ఉంటారు. అయితే ఈ వీడియో మీకోసమే, సో మిస్ కాకుండా చూడండి. ఎందుకంటే ఈ వీడియోలో ఇలాంటి అరడజను రోగాలను నయం చేసే ఆయుర్వేద మూలిక గురించి తెలుసుకుందాం. అదే జాజికాయ. దీని శాస్త్రీయ నామం myristica fragrans హౌట్. దీని పండ్లలో ఉండే ఔషధ గుణాల కారణంగా దీనిని ఆయుర్వేద వైద్యంలో విరివిగా ఉపయోగించేవారు. ముఖ్యంగా దగ్గుతో బాధపడేవాళ్లు జాజికాయ పొడిని తేనెతో గాని పంచదారతో కాని కలిపి తీసుకుంటే దగ్గు నుంచి ఉపశమనం పొందవచ్చు. ఇంకా నోటిపూతతో ఇబ్బంది పడేవాళ్లు జాజికాయ పొడిలో వెన్న కలిపి నోటిపూతపై రాస్తే అవి తగ్గే అవకాశముంటుంది. ఇక పింపుల్స్తో ఇబ్బంది పడేవాళ్లు జాజికాయను నీటితో అరగదీసి పింపుల్స్పై రాస్తే అవి తగ్గే ఛాన్స్ ఉంటుంది. ఇంకా తెల్ల మచ్చలతో బాధపడేవాళ్లు జాజికాయ పొడిని వేప నూనెలో మరిగించి దానిని తెల్ల మచ్చలపై తరచూ రాస్తే అవి నయమయ్యే అవకాశం ఉంటుంది. ఇక కంటి వాపులతో ఇబ్బంది పడేవాళ్లు జాజికాయ గంధం, కరక్కాయ గంధం, నల్లమందు వీటన్నింటినీ కలిపి కంటి చుట్టూ పట్టీలా వేస్తే అవి క్రమంగా తగ్గిపోతాయట. అలాగే డయేరియాతో బాధపడేవాళ్లు జాజికాయ పొడి, కవిరి పొడి రెండింటినీ సమానంగా తీసుకుని అందులో కాస్త పెరుగు వేసి తీసుకుంటే డయేరియా నుంచి ఈజీగా బయటపడొచ్చని ఆయుర్వేద నిపుణులు చెబుతున్నారు. అయితే జాజికాయ ఇన్ని ఆరోగ్య ప్రయోజనాలు కలిగించినప్పటికీ దీనిని ఉపయోగించే ముందు ఆయుర్వేద వైద్యుని సలహా తీసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఈ సమాచారం మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఇప్పుడే షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని హెల్త్ వీడియోస్ కోసం వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.